ఫ్రెండ్స్ చూస్తారు కదా సీతమ్మ తల్లి sitammasagar barrage నిర్మాణం. ఇగో ఇదే ప్లేస్లో నూట యాభై ఏళ్ళ క్రితం కట్టినటువంటి చెక్ డ్యామ్ ఉండేనట. అగో అది అదే కనిపించేది అదే. ఈ సీతమ్మ సాగర్ ప్రాజెక్టును రెండు వేల ఇరవై ఐదు వందలు నుంచి ఐదు వేల కోట్ల అంచనా వ్యయంతో అయితే స్టార్ట్ చేశారు. ఈ పనులు అయితే ఒక ఇరవై శాతం కూడా పూర్తి కాలేదు, ఎక్కడెక్కడ ఆగిపోయినాయి. రెండు వేల పదహారులో మాజీ సీఎం కేసీఆర్ ఈ ప్రాజెక్ట్ని అయితే శంకుస్థాపన చేసిండు. అక్కడ పైలాన్ అక్కడ ఉంది. అయితే ఈ ప్రాజెక్ట్ ఎత్తు అరవై ఎనిమిది మీటర్లు, అందులో ఇరవై మీటర్లు పునాదికి పోద్ది, మిగతా నలభై ఎనిమిది మీటర్లు పైన ఉంటుంది అన్నమాట. ఇది ఈ ప్రాజెక్ట్ ఎక్కడంటే ఈ డ్యాము, ఈ చెక్ డ్యాము, ఈ బ్యారేజీ నూట యాభై ఏళ్ళ క్రితము దుమ్ముగూడెం ఎత్తిపోతల పథకంలో భాగంగా నిర్మించినటువంటి ఈ అది చెక్ డ్యామ్ ఉంది కదా, వాటర్ పోస్తున్నాయి చూసిలా. అంటే నిజాం రాజుల కాలం నాటిది, అప్పుడు నిర్మించలేది దుమ్ముగూడెం ఎత్తిపోతల పథకంలో భాగంగా. అంటే ఈ ఈ చెక్ డ్యామ్ని ఇక్కడ కట్టేసి ఇక్కడ నుంచి వాటర్ అటు ఇప్పుడు ఏపీలో కలిసినటువంటి తెలంగాణ మండలాలు ఏడు మండలాలు ఉన్నాయి కదా, ఆ మండలాలకు ఇక్కడ నుంచి నీరు ఎత్తి అంటే పంపించడం అనమాట, సాగు సాగునీరు. దాని ప్లేస్లో ఈ ప్రాజెక్ట్ని అయితే కడుతున్నారు. అదేవిధంగా ఈ ప్రాజెక్టులో జల విద్యుత్ కేంద్రాన్ని కూడా పెట్టేందుకు కూడా ఈ ప్రాజెక్టులో ఒక భాగము. మూడు వందల ఇరవై మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తి టార్గెట్గా ఇక్కడ ఒక జల విద్యుత్ కేంద్రాన్ని కూడా ఏర్పాటు చేయబోతున్నారు. ఓకే ఫ్రెండ్స్, ఇది సీతమ్మ సాగర్ డ్యాము. అదేవిధంగా దుమ్ముగూడెం పవర్ పవర్ ప్రాజెక్టు కూడా అక్కడ ఉంది, మనం చూసినాము. ఇప్పుడు ముందుకు పోదాము.
ఈ దుమ్ముగూడెం ఎత్తిపోతల పథకాన్ని నూట యాభై ఏళ్ళ క్రితము నిర్మించిళ్ళు. ఆ చెక్ డ్యామ్ను అప్పుడే నిర్మించారట. ఇప్పటిది అయితే ఆ తర్వాత రాజీవ్ సాగర్ ఎత్తిపోతల పథకం కింద వైఎస్ రాజశేఖర రెడ్డి ఇదే దుమ్ముగూడెం రెండు వేల ఐదున ఇంకొక మరొక ప్రాజెక్టుకు ఇదే ప్లేస్లో దీన్ని డెవలప్ చేసే విధంగా బహుళ అంటే బహుళ విధంగా అంటే రెండు మూడు రకాలుగా వినియోగించే విధంగా అప్పటి ప్రభుత్వం వైఎస్ఆర్ ప్రభుత్వం ఇగో ఆయన వచ్చి శంకుస్థాపన చేసిండు. అయితే ఆ తర్వాత కూడా పనులు అంత ఏమో అది కాలేదు. స్టార్ట్ అయ్యి తర్వాత తర్వాత అంచనాలు పెరిగిపోవడము, అది ఇట్లా కాదు అట్లా, దీన్ని ఇంకా మనం వెరైటీగా వినియోగించుకోవచ్చు అన్నట్లు అట్లా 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 కాలయాపన చేస్తూ వచ్చిందనమాట. అయితే దీన్ని చూసినటువంటి మాజీ సీఎం కేసీఆర్ ఏం చేసిండంటే ఇదే ప్లేస్లో ఇక వాళ్ళు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు మన తెలంగాణ ఉద్యమం జరిగింది దేనికి, తెలంగాణ తెచ్చుకున్న దేనికి, నీళ్లు నిధులు నియామకాలు. అయితే ఈడ ఈ చెక్ డ్యాము ఇక్కడైతే డ్యా బ్యారేజ్ కడితే తెలంగాణ ప్రజలకు ఎక్కువగా యూజ్ ఉంటుంది దీనివల్ల. మరి ఆ కారణం చేతనో ఏమో కానీ అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వ పెద్దలు ఏదో అట్లా నామాత్రంగా ఓ శంకుస్థాపన చేసిరు కానీ పనులేం మొదలుపెట్టలే. దీంతో తెలంగాణ వచ్చిన తర్వాత మాజీ సీఎం కేసీఆర్ ఏం చేసిండు, ఇక్కడ సీతమ్మ సాగర్ పేరుతో ముప్పై ఆరున్నర టీఎంసీల నీరు స్టోరేజీ టార్గెట్గా దీన్నైతే ఈ సీతమ్మ సాగర్ ప్రాజెక్ట్ని అయితే శంకుస్థాపన చేసిండు అనమాట. ఓకే, ఇగో ఇది కథ. ఇక తర్వాత సరే ఈయన హయాంలో సీఎం సారీ కేసీఆర్ హయాంలోనైనా ఈ ప్రాజెక్టుకు మోక్షం వచ్చిందా అంటే అప్పుడు రాజుల కాలంలో నూట యాభై ఏళ్ళ క్రితము రాజులు బాగా ఆలోచించి ఇక్కడ నుంచి అప్పుడే ఎత్తిపోతల పథకాన్ని ప్రారంభించారు నూట యాభై ఏళ్ళ క్రితము. అప్పుడు ఈ మోటార్స్ ఏం లేవు కదా, అయినా కూడా అప్పటికే చెక్ డ్యామ్ కడితే నీ గోదావరి నుంచి వచ్చే వరద ఎత్తు ఇట్లా నీటి మెట్ మట్టం పెరిగి దాని నుంచి సైడ్కి అంటే పక్కనున్నటువంటి అటు ఉన్నటువంటి ఏడు మండలాలకు అంతకు మించి కూడా సాగునీరు అందించవచ్చు అనే ఒక గొప్ప ఆలోచనతో ఆ రోజుల్లో ఈ చెక్ డ్యామ్ను కట్టారు. కట్టి కూడా నీళ్ళు అందించారు. దానికి సంబంధించిన కాలువలు, పాత కాలువలు కూడా ఉన్నాయి. నేను అటు సైడ్ పోయినప్పుడు నేను మర్చిపోవడం జరిగింది. వాటిని చూపిస్తే బాగుండేది, అవి నేను చూపించలేకపోయినా. అయితే ఇప్పుడైనా ఇప్పుడైనా సరే సీఎం కేసీఆర్ ఒక మొదలుపెట్టి, మాజీ సీఎం కేసీఆర్ ఒక పని మొదలుపెట్టిండు కదా సీతమ్మ సాగర్ పేరు మీద, ఇదైనా అవుతుంది అనుకుంటే ఇది కూడా ట్వంటీ ట్వంటీ పర్సెంట్ కూడా కాకముందుకే పనులు ఆగిపోయినాయి. దీనికి కారణం నిధులు లేవనే ఒక కా అంతర్గతంగా అయితే నిధులు లేవని అయితే చెప్తున్నారు. నిధులు లేని కారణంగానే గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఈ పనులను ఆపిందని అయితే చెప్తున్నారు. నా బ్యాక్గ్రౌండ్లో చూడుర్రి, అగో ఈ ఈ ప్లేస్లోనే పనంతా జరిగింది. ఆ పిల్లర్లు వేసింది కదా, వాటికి సంబంధించిన పని మొత్తం ఇక్కడ జరిగింది. ఇదంతా ఇదంతా ప్లేస్ అదే. మనం ఒకసారి ఇది ఎక్కుదాం. ఇదిగో ఇది రాజుల కాలంలో కట్టినటువంటి చెక్ డ్యామ్ ఇది. ఇగో ఇగో ఈ గోడ, ఈ గోడ కిందికి, ఓ కిందికి అక్కడ వరకు అప్పుడు కట్టింది. ఇంత ఇంకా ఉన్నది ఇప్పుడు. అప్పుడు నూట యాభై సంవత్సరాల క్రితం అట. My God. కింద దిగడానికి మెట్లు ఇట్లా ఉంటుంది, ఇట్లా కట్టిరు. నూట యాభై ఏళ్ళ క్రితం కట్టినా ఇంకా చెక్కు చెదరలేదు. అదేమో ఇప్పుడు వ్యూ పాయింట్, అది సీతమ్మ సాగర్ వ్యూ పాయింట్. అది పైన అందరు డెవలప్ చేసిరు, సీసీ కెమెరాలు పెట్టిరు, అది పెట్టిరు, ఇది పెట్టిరు. అప్పుడే ఇంత అద్భుతంగా కట్టిరు. ఇక మరి ఇప్పుడు ఎట్లా కడతారో చూడాలి దీన్ని. ఇది మొత్తం పూర్తి అయిపోయిన తర్వాత ఇంకొక వీడియో చేస్తా. సరే మనం పైలాన్ దగ్గరికి పోదాం. ఇవన్నీ ఆపేసిపోయారు, ఎందుకంటే పైసలు లేవు, పైసలు లేవు కదా. ఇక పైసలు లేనప్పుడు ఏం కడతారు ఇక? ఈ సామాన్ అంతా అదే.
sitammasagarproject కట్టడం అయితే ఆగిపోయింది. కాకపోతే సీతారామ లిఫ్ట్ ఇరిగేషన్ ఉంది కదా, అదైతే పనులు అయితే నడుస్తున్నాయి. ఇప్పుడు ఇంత ముందున్న ఇవ చూడుర్రి, ఇవన్నీ అవే. ఒక ఖరాబ్ అయిపోతాయి అన్ని చెక్కలు ఉన్నాయి, ఎక్కువ చెక్కలతో చేసిన ఎక్కువ ఉన్నాయి. ఇలా అంటే పిల్లర్స్ పోసేవి కావచ్చు. ఇవి పనులు అయిపోయినాయి, ట్వంటీ పర్సెంట్ కూడా జరగలేదు. ఫ్రెండ్స్, ఇదే sitammasagarproject బ్యారేజీ పైలాన్. ఇదే పైలాన్ కలదప్పింది, బాగా కట్టారు పైలాన్. ఇదేందో మరి వర్షానికి సంబంధించింది కావచ్చు, లేకపోతే ఆ, వర్షం పడ్డప్పుడు ఎన్ని సెంటీమీటర్ల వర్షం పడ్డది ఏం కథ, వరదలు ఎట్లా వస్తాయి ఏం కథ అనేది ఇది మొత్తం లెక్కగట్టేటువంటి ఏర్పాట్లు ఇక్కడ ఉన్నాయి. sitammasagarproject pylon ముప్పై ఆరు టీఎంసీల నీళ్లను స్టోర్ చేసే, ఆ, విధంగా అయితే ఈ ప్రాజెక్టును అయితే ప్రారంభించారు. ముప్పై ఆరున్నర టీఎంసీల నీటిని స్టోర్ చేసేందుకు ప్రాజెక్ట్ని అయితే నిర్మిస్తున్నారు. ఇక పైసలు లేకపోవడం వల్ల ఈ ఎక్కడెక్కడ ఆగిపోయినాయి పనులు. ఇదంతా అదే. ఇగో ఏరియా మొత్తం అదే.